వేదములో ఇంకొక ప్రవచనాన్ని చదివి వినిపిస్తాను. దేవుని పేరు సంవత్సరము. దయచేసి చిత్తగించండి. శ్రీమదాంధ్రవచన కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత 2వ కాండము 6వ అనువాకము 2వ మంత్రభావము. సంవత్సరమే దేవతలకు స్థానము అగుచున్నది. 4వ మంత్రభావము. ఇద్దరు వ్యక్తులు శపథము చేసినప్పుడు వారు సంవత్సర దేవత పేర శపథము చేసిన వారు అగుచున్నారు. రోగ నివారకమగు సంవత్సర దేవత అనుగ్రహము పొందిన యజమాని. రోగ నివారకమగు సంవత్సర దేవతట. ఏమండోయ్, ఈ మాట గమనించారా? రోగములను స్వస్థపరిచేవాడు ఒకడున్నాడు. ఆయన పేరు సంవత్సరము, ఆయన పేరు కాలము. సంవత్సరం అంటే కాలమే, కాలం అంటే సంవత్సరమే. సంవత్సర దేవత అని వేదములో రాయబడి ఉన్నది. ఎవరి సంవత్సర దేవత? రోగ నివారకుడట. కాలము, పితా, పుత్రుడు. కేవలము ఇది ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన ప్రవచనము సుమ. ఎందుకనగా యేసు ప్రభు వారే రోగ నివారకుడు. ఆయన సిలువలో పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని బైబిల్ గ్రంథం ప్రవచిస్తోంది. యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో ఆయన మన పాపములను భరించెను, మన రోగములను వహించెను. యేసు ప్రభు వారు సిలువ మీద వేలాడినప్పుడు మనందరి పాపాలు తన మీద మోపుకున్నాడు, మన రోగములు కూడా తాను మోసుకున్నాడు. మన రోగ స్వస్థత కొరకు కూడా ఖరీదు యేసు చెల్లించాడు. గనక రోగ నివారకుడు సంవత్సరము, కాలము, బ్రహ్మ, పిత, పుత్రుడు, సృష్టికర్త అయిన కాలము, సంవత్సర దేవత యేసునాథుడు. ఆయనకు తండ్రి అయిన దేవుడు తన కిరీటము ధరింపజేశాడు. 65వ కీర్తన 11వ వచనములో సంవత్సరము అనే ఒక వ్యక్తి ఉన్నాడు. దేవుడట తన కిరీటము తెచ్చి ఈ సంవత్సర దేవునికి ధరింపజేశాడు.